News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం పట్టణంలో రాష్ట్ర బీసీ అధ్యక్షులు చిందనూరు నాగరాజు మీడియాతో మాట్లాడుతూ రాయదుర్గంలో పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విగ్రహాలను జరిపి పవిత్ర దేవాలయాన్ని అపవిత్రం చేసిన వారిపై, అలాగే కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న వాటిని చూసి చూడనట్లు ఉన్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో హరి, శ్రీరాములు, కుల్లాయప్ప పాల్గొన్నారు.
అది కదిలీకోకుండా అస్సలు పీకరు ఎక్కడే కానీ.
ఇప్పుడు బయట ఆయన మంచికి చేసినాడో చెడ్డకి చేసినాడో తెలియదు కానీ అనవసరమైన నీలాప నిందలు కదా, వాళ్ళకేం తెలుస్తుంది?
ఆయనకు అవన్నీ అవన్నీ వాళ్ళకి తెలియాలా, వీళ్ళకేం తెలుస్తుంది?
మీరు చెప్పాలా ఇట్లా చేయండి అని.
మీరు చెప్పి చేయించాలి ఇవన్నీ.
ఇప్పుడు ఏమనుకుంటారు, చాలా బయటకున్నా ఇంకా నా నా నోట్లో నుంచి ఇంకా ఆయన ముందర చెప్పలేక ఊరుకున్నా నేను.
మేము వినిండేటువంటి గడ్డకి చెప్పలేదు ఆయన.
వచ్చినారంటే రకరకాలుగా మాట్లాడుకుంటారు, దాన్ని వేరే వింటారు వింటారు వింటారు.
మేము వినిండే విషయాలు వేరు సార్, ఇక్కడ జరిగిండేది వేరు.
ఇక్కడ మీరు చెప్పేది నేను ఒకటి పీఠాన్ని మేము టచ్ చేయలే, అంటే నేను దాన్ని కరెక్ట్ అని చెప్పలేదు. నేను నేను వచ్చి చేస్తామన్నారు అంటే సార్ నేను చెప్పాను సార్, మేము చెప్పాము, మేము ఈ ఒక మాట చెప్పాము, చెప్పండి సార్ మీరు ఒక మాట చెప్పాడని చెప్పి ఆయన చెప్పాడు, నేను చెప్పాను.
నా
సర్లేండి అన్న వేసేయండి అని చెప్పినాడు. మేము కూడా అదే అష్టబంధం వేస్తారు, లోపల వేస్తారు, దానికి ఎందుకు అనేది పెద్ద దాన్ని మీరు బయటికి నేను చెప్పుకోకుండా వాస్తవం. ఇది ఏమైపోయింది, ఆ అష్టబంధం వేయాలన్నప్పుడు మొత్తం వైరింగ్ అంతా పోయిందన్న, లోపల ఇక్కడ మొత్తం అంత కనెక్షన్ అంతా లోపల ఇక్కడంతా ఇక్కడ కనెక్షన్ ఉంది, ఇదంతా పోయేసింది కనెక్షన్ అంతా. మళ్ళీ దీనికి ఏం చేస్తారు?
నాకు నాతో చెప్పడం, విగ్రహాలు పక్కకు పెట్టేసి అవి కదులుతున్నాయి సార్, పక్కకు పెట్టేసి మళ్ళీ వేసి అష్టదిగ్బంధనం చేసి మళ్ళీ కూర్చోబెట్టినాము అని చెప్పినారు ఆయన చెప్పడం.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
విగ్రహాల్ని తీసేటప్పుడు అట్లీస్ట్ ఒక కమిషనర్ స్థాయి కానీ అసిస్టెంట్ కమిషనర్ స్థాయి కానీ అధికారి అనేది ఉండాలి అక్కడ. ఇప్పుడు దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల పై చిలుకు స్వామి ఇవి.
అవునవును.
చిలుకు ఎప్పుడు వెంకటపతి నాయుడు కట్టించిండేది కదా ఇది. ఆయన
అంతగా
సార్ మన్రో మన్రో అని
వెంకటపతి నాయుడు గారు హయాంలో ఇది నిర్మించింది, అదే
హయాంలో.
నిర్మించింది.
యాక్చువల్గా ఆయన నిర్మించింది అది ఇది.
ఆ! ఆ! పాలేగారులోని.
జై వాసవి. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాయదుర్గంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం రాయదుర్గానికి ఒక తలమానికం. అలాంటి ఆలయంలో విగ్రహాలు కదులుతున్నాయని ఎటువంటి పర్మిషన్ లేకున్నట్టు అక్కడున్న ప్రజలకు కానీ అక్కడున్న అధికారులకు కానీ ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్టు ఆ విగ్రహాల్ని పక్కకు పెట్టి మరి మేము పునర స్థాపించినాము, ఆ విగ్రహాల్ని పునః ప్రతిష్ఠించినాము అని చెప్పేసి చెప్పుకొని వస్తా ఉన్నారు. విగ్రహ పునః ప్రతిష్ఠ అనేది ఏ విధంగా చేయాలనేది ఫస్ట్ ఈఓ గారు, అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు దీన్ని ఫస్ట్ గమనించాలి. ఈ టెంపుల్కి దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల పై చరిత్ర కలిగిన టెంపుల్ ఇది. ఒక మహారాజు దాన్ని అక్కడ కట్టించిన టెంపుల్, వెంకటపతి నాయుడు అని రాజు ఆయన పాలేగాళ్ళు పరిపాలించేటప్పుడు ఆయన ఆ టెంపుల్ని కట్టించడం అనేది జరిగింది. అలాంటి చాలా పవిత్రమైన టెంపుల్లో ఈ విధంగా జరగడము ఆ గ్రామానికి మంచిది కాదు, అక్కడున్న ప్రజలకి మంచిది కాదు. వీళ్ళు ఏ విధంగా చేస్తా ఉన్నారనేది మా ప్రశ్న. ఈఓ గారికి డైరెక్ట్ నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అవి కదులుతున్నాయి, మేము తీసి పక్కకు పెట్టి మేము మళ్ళా పునర్నిర్మించాము దాన్ని, మరి అదే యథాస్థానంలో పెట్టాము. మీరు ఏ విధంగా పెడతారు యథాస్థానంలో? మీకు ఏం హక్కు ఉంది? అట్లీస్ట్ ఒక కమిషనరు, అసిస్టెంట్ కమిషనరు ఎండోమెంట్కి సంబంధించి వాళ్ళు కంపల్సరీ అక్కడ ఉండాలా, వాళ్ళ పర్యవేక్షణలో జరగాల. అట్లీస్ట్ ఈవో కూడా అక్కడ లేని పక్షంలో ఈ విషయం అనేది జరిగింది. దానికున్న సిమెంట్ని అంతా పగలగొట్టి మీకు వీడియో ఫుటేజ్లతో సహా ఇస్తాను. నేను మాట్లాడడం జరిగింది, అక్కడికి పోవడం జరిగింది. ఆ విగ్రహాలు ఏ విధంగా తీయడం అనేది తీశారనేది చూశాను నేను. ఎట్లా ప్రతిష్ఠించారు, దానికి ఏ కెమికల్ వాడారు, సజ్జరసం అని చెప్పేసి ఒక కెమికల్ అనేది ఈ విగ్రహాలను కూర్చోబెట్టడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. దాదాపు ఒక వెంకటరమణ స్వామికి మాత్రమే ఇరవై ఐదు కేజీలు ఆ సజ్జరసం అనేది పట్టిందంట. అంటే కింద హోల్స్ అనేది ఉంటాయి. గతంలో రాజులు ఒక దేవాలయాన్ని కట్టినప్పుడు దానికి ఒక ఒక అంత్రము, ఓ శ్రీచక్రము, వజ్రాలు, వైడూర్యాలు, నవరత్నాలు ఇలాంటివన్నీ విగ్రహ వెంకటేశ్వరులు అని చెప్పేసి ఇప్పుడు చైర్మన్ గా ఆయన నియామకం అవుతాడంట. కాలేదు. ఆయన సమక్షంలో ఈవో ఆయన కుమ్మక్కయ్యి ఈ పని అనేది చేయడం జరిగింది. కాకపోతే ఈవోకి ఎంత ధైర్యం ఉంటే ఆ విగ్రహాన్ని కదిలిస్తాడు. ఫస్ట్ ఈవోని అరెస్ట్ చేయాల, సస్పెండ్ చేయాల, అరెస్ట్ చేయాల. అక్కడ ఎంక్వైరీ జరిగేంత వరకు ఈవోని పదవి నుంచి తొలగేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
నా పేరు శ్రీరాములు, ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి. మరి మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నిన్న కాక మొన్న రాయదుర్గంలో ఒక వెంకటేశ్వర స్వామి గుడి, ఒక పవిత్రమైన గుడి, ఈ భారతదేశంలోనే దైవం అంటే ఎంతో గొప్పగా చూసే చరిత్ర కూటమి ప్రభుత్వానికి ఉంది. మరి అటువంటి చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి గుడిని విగ్రహాలు ఏ చట్టంతో వాళ్ళు బయటకు తీశారు? పురా పురాతనమైన గుళ్ళలో ఏదైనా ఒక చిన్న రాయి ముట్టుకోవాలంటే ఎండోమెంట్కు ఎన్నో చట్టాలున్నాయి. ఎండోమెంటు జిల్లా అధికారులు రావాలి, ఎండోమెంటు పై అధికారులు తెలియజేయాలి. మరి అలాంటివి ఏమీ కాకుండా అక్కడ ఒక దుర్మార్గమైన ఆలోచనతో, ఒక తప్పుడు నిర్ణయంతో అక్కడ లోకల్ వాళ్ళు ఏదో ఎవరినో లోసంచి చేసుకొని అక్కడ పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవులని ఎట్లా బయటికి తీస్తారు? ఎక్కడైనా జరిగిందా? ఎక్కడైనా జరగాలంటే ఎన్ని చట్టాలున్నాయి? మరి దేవస్థానాల్ని ఇన్ని సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్నారంటే ఎన్నో చట్టాలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంత దైవం అనేది, భక్తి అనేది జనాల్లో ఉంది. మరి అది లేకుండా చేయడానికి అది లేదని చెప్పండి. మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తెలియదా? మరి జరిగిన్ని రోజులు రెండు మూడు రోజులు అవుతుంది, దాని మీద ఎందుకు విచారణ చేయలేదు? అక్కడ కలెక్టర్ ఎందుకు పోలేదు? అక్కడ